నమస్తే, welcome to Y news. నేను పుష్ప. ఎస్సీ వర్గీకరణ వల్ల సామాజిక న్యాయం ఎంత మాత్రాన జరగబోదని, వర్గీకరణ వల్ల కొన్ని ఉపకులాలకు తీరని అన్యాయమే జరుగుతుందని ఫర్ మాలనాడు అండ్ రాక్స్ జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ ఆందోళన వెలిబుచ్చారు. వర్గీకరణ ముసుగులో తొక్కేస్తూ ఉంటే మాల నాయకులు ప్రశ్నించకపోవటం విచారకరమని ఆయన జగ్గంపేటలో అన్నారు.
అలాగే మిత్రులారా, మనకి ఎస్సీ రిజర్వేషన్ వల్ల కేవలం వందలో ముగ్గురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది. అంటే ఒక ముగ్గురికే ఎస్సీ రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ జరుగుతూ ఉంది, అంటే మైన్యూట్ అనమాట. ఈ వందలో ముగ్గురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు, లిస్టులో ఉన్నటువంటి ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మోడీ గారు. ఇదే ఎస్సీ వర్గీకరణ అంటే తెలుగు రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. ఇదేమి సామాజిక న్యాయం అని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని, మోడీ గారిని ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. ఇది దారుణమైనటువంటి కుట్ర. నిజంగా వారికి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేయాలనుకుంటే ఎస్సీ రిజర్వేషన్ మరొక టెన్ పర్సెంట్ పెంచి మిగతా కులాలకి ఇచ్చేయమనండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ మరొక మెజర్ ఏంటంటే ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు కొంత డామినెంట్ గా ఉన్నటువంటి కులాలతో పోటీ పడలేకపోతుంటే వారికి ఒక స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వండి, స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించండి, స్పెషల్ కోచింగ్ ఇప్పించండి. ఇదే రెమెడీ తప్ప ఇచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్లో సమంగా వాటాలు పంచి ఈ వీకెస్ట్ కులాలైనటువంటి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి కులాల మధ్య చిచ్చు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో క్లియర్గా చెప్పింది మిత్రులారా, ఎస్సీ జనాభా ఎంతో ఎంపిరికల్ డిమాన్స్ట్రేబుల్ డేటాను తీసుకుని చేయమంటే మరి ఏ డేటా మీద ఎస్సీ వర్గీకరణ వేరే కార్యక్రమాలు ఏది లేనట్టుగాను ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంత తొందరగా చేశారో నాకైతే అర్థం కావట్లేదు. నైన్టీన్ థర్టీ వన్లో బ్రిటిష్ ప్రభుత్వం లాస్ట్లో ఈ దేశంలో మొట్టమొదటిసారి కుల గణన, క్యాస్ట్ సెన్సెస్ తీసుకున్నారు. ఆ తర్వాత ఇంతవరకు జరగలేదు మిత్రులారా. సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, మాల మాల జనాభా ఎంత, మాదిగలంత, ఈ జనాభా అనేది ఈ లెక్కలు లేకుండా తీసుకో ఈ లెక్కల్ని తీసుకోకుండా ఈ వాళ్ళకి నచ్చినట్టుగా మరి ఈ ఎస్సీ వర్గీకరణ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి సందర్భంగా చంద్రబాబు నాయుడిని, నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను మిత్రులారా. అలాగే రెల్లి సోదరులకైతే వన్ పర్సెంటే ఇచ్చారు, మరి వాళ్ళు ఉన్నట్ట ఈ రిజర్వేషన్ లిస్టులో లిస్టులో లేనట్టు అనేది వారే సమాధానం చెప్పాలి. ఇకపోతే వందలో ముగ్గురికి ఇచ్చే ఈ సీట్ల విషయంలో వర్గీకరణ సమంగా పంచుతామని అంటా అంటా ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా. ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ చేయరా? ఈ దేశంలో ఉన్నటువంటి సంపద విషయంలో వర్గీకరణ వద్దా? రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు క్యాబినెట్, అలాగే మోడీ గారి క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రి పదవుల విషయంలో మరి వర్గీకరణ అవసరం లేదా? సుప్రీంకోర్టు జడ్జెస్ విషయంలో వర్గీకరణ అవసరం లేదా? మేము చేతగానోళ్ళం కాబట్టి, లేకపోతే వీకెస్ట్ కమ్యూనిటీ కాబట్టి, అమాయకులు కాబట్టి మరి మాకేసినటువంటి ఎంగిలి మెతుకులు, not even పులిహార మెతుకులు, వీటి కోసం కొట్టుకు చావండ్రా, అని చెప్పేసి మా మధ్య వర్గీకరణ పేరుతో చిచ్చు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదు. మరి దళిత సోదరులారా గమనించండి, ఇది మన మీద కుట్ర జరుగుతూ ఉంది. రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకుండా ఉండే విధంగా పర్మనెంట్ గా మీకేదో ఎంగిలి మెతుకులు పడేసాం కదా కొట్టుకు చావండి అనేటటువంటి వ్యవహారాన్ని నడిపిస్తా ఉన్నాయి. అలాగే ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం నిరంతరం కొనసాగుద్ది. అంబేద్కర్ గారు చెప్పారు, రిలెంట్లెస్ ఫైట్. దళితుల జీవన విధానమే ఈ దేశంలో నిరంతర పోరాటం అనే విషయాన్ని మీరు మర్చిపోకూడదు. అయిపోయింది కదా, చట్టాలు చేశారు కదా అని అనుకుంటే తప్పు మిత్రులారా.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.